నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రాహుల్ గాంధీ అబద్ధాలు చెప్పడం, ఆయన ఒక అబద్ధాల కోరు అని నిరూపించడం పరిపాటిగా జరుగుతూనే ఉంది. అయితే రాహుల్ గాంధీ అబద్ధాలు చెప్పిన ప్రతిసారి అధికార పార్టీలో ఉన్న నాయకులు లేదా బీజేపీకి సంబంధించిన వారు ఇంకొకరు రాహుల్ గాంధీ మాట్లాడింది పచ్చి అబద్ధాలు అంటూ బయట పెట్టేవాళ్ళు. కానీ ఈసారి రాహుల్ గాంధీ అబద్ధాలను ప్రజలు, I mean ఓటర్లే బట్టబయలు చేస్తున్నారు. దానికి ఉదాహరణలు కూడా నేను చెప్తా. మహాదేవపురలో లక్ష నకిలీ ఓట్లు ఉన్నాయని చెప్పిండు. దాన్ని ఈసీ రుజువు అడిగింది, ఏది ఇవ్వలేదు. రుజువు ఉంటే కదా ఇవ్వడానికి, గుట్టు రట్టయిపోయింది. ఆ తర్వాత డెబ్బై ఏళ్ల శకున్ రాణి రెండు సార్లు ఓటు వేసిందని ఆరోపించారు. వెంటనే ఆమె ఒకసారి మాత్రమే ఓటు వేసిందని ఈసీ దర్యాప్తులో తేలింది. దెబ్బకు చెప్పిన అబద్ధానికి నోరు మూసుకొని మళ్ళీ దాని ప్లేస్లో ఇంకో కొత్త అబద్ధాన్ని తీసుకొచ్చిండు. అదేంటి అంటే రంజుదేవిని తన పేరు ఓటర్ జాబితాలో లేదని చెప్పమని తీసుకొచ్చిన వాస్తవం. రంజుదేవి అని ఆమె దగ్గరికి వెళ్ళి ఆ మీ కుటుంబంలో వాళ్ళకు ఓట్లు లేవని చెప్పు అని అంటే పాపం ఆమె తెలియదు కదా, రాహుల్ గాంధీ ఏమంటారు తన గొప్ప కోసమే అట్లా చెప్పించుకుంటాడు అని తెలియక ఆమె చెప్పింది. చెప్పిన తర్వాత అసలు వాస్తవం ఏంటి అని అర్థం అవడంతో ఆమె బయటకు వచ్చి లేదు లేదు కాంగ్రెస్ వాళ్ళు చెప్పమంటేనే నేను అబద్ధం చెప్పినా, మా కుటుంబంలో వాళ్ళకు ఓట్లున్నాయి, మేము ఊరోళ్ళం, మాకు ఇది తెలియదు అని చెప్పి బయట పెట్టేసింది. ఇక కర్ణాటకకు చెందిన ఒక కుటుంబాన్ని నకిలీ ఓటర్లు అని ముద్రేసింది. వారు ఎపిక్ కార్డులను చూపించి వారు నిజమైన వారని నిరూపించారు. ఇది ఆ మింటాదేవిని అంటే శివాన్ అనే ఒక ఆమెను నూట ఇరవై నాలుగేళ్ల ఓటర్ అని చూపించారు. నిజానికి ఆమె ముప్పై నాలుగేళ్ళు అని చెప్పి తన పేరును దుర్వినియోగం చేసినందుకు కాంగ్రెస్ ని ఇక నానా మాటలు తిట్టింది. ఆదిత్య శ్రీవత్సవను నకిలీ ఓటర్గా అన్నారు. ఆయన ప్రజల్లోకి వెళ్ళి రాహుల్ నీచ రాజకీయాల్ని బయట పెట్టేసింది. గుర్గిరత్ సింగ్ డాంకు నాలుగు ఓట్లు వచ్చాయని చెప్పిండ్రు. గుర్గిరత్ స్వయంగా ఎదురుదాడి చేశాడు, దానికి పరువు నష్టంగా అభివర్ణించారు కూడా. పరువు బాయే, ఇజ్జత్ బాయే, ప్రతిదీ అబద్ధం అందేలే. ఇంకా ఏం సాధించడానికి ఇదంతా? ప్రతి చోట కూడా నువ్వు మాట్లాడేది అబద్ధం, నీ దగ్గర సాక్ష్యాలు లేవు, నోటుకొచ్చిన కూతలు కూస్తున్నావని ఏమంటారు అధికారంలో ఉన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు కాదు ప్రజలు వచ్చి చెప్తున్నా కూడా ఏ మాత్రం కూడా ఫీల్ అవ్వకుండా మళ్ళీ అబద్ధపు కట్టు కథలు అల్లడానికి ప్రయత్నం చేస్తున్నాడు చూడండి. ఈ విషయంలో రాహుల్ గాంధీ మామూలోడు కాదు. నన్ను ఎవడేమనుకుంటే ఏంది, ఇట్లా దులుపుకుంటా ఎన్ని అబద్ధాలు చెప్పడానికైనా ట్రై చేస్తా, ఆ అబద్ధంలో ఏదో ఒకటి ప్రజల మనసుల్లోకి వెళ్ళి దాన్ని ఓటుగా మార్చుకుంటా. నిజాలు చెప్పడానికి మేము సాధించింది ఏం లేదు, మేము చేసింది ఏం లేదు ఈ దేశానికి. మా నుంచి మొదలు పెడితే మా తాతల వరకు, మా తాతల నుంచి ఇప్పుడు చరిత్ర మొదలు తవ్వడం మొదలు పెడితే వాళ్ళు చేసిన ద్రోహాలు ఏంటనేది బయటకు వస్తుంది. కాబట్టి ఇక ఈ టైంలో మాకున్నది ఒకటే ఒకటి ఉచితాలు, ఇంకొకటి అబద్ధపు మాటలు. ఉచితాలు అనే దాటితోటి కర్ణాటక, ఇటు తెలంగాణ, అలాగే ఇంకో స్టేట్లో కూడా మొత్తం అప్పుల కుప్పగా మారిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇక అబద్ధాలను ఆసరాగా చేసుకొని అధికారంలోకి రావడానికి నానా యాతన పడుతున్న రాహుల్ గాంధీకి గూబగుయ్యమనేలాగా ఓటర్లే బయటకు వచ్చి అబద్ధాలను బయట పెడుతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా, ఇక్కడ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటది కదా, అది కూడా చెప్పట్లేదా రాహుల్ గాంధీ? నీకు ఇవన్నీ అవసరమా? గింత ఆ పరువు నష్టం చేసుకొని ప్రజలతో మాటలు పడ్డ అవసరమా అని ఏమో, అది ఆయన మనస్సాక్షికి ఆయనకే తెలవాలి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. ప్రతిరోజు చెప్తున్నాను. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు కొండంత బల బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. Are voice ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. సో ప్లీజ్, ఆఫీస్ కూడా త్వరలో తీసుకోవాలి అనుకుంటున్నాం. అది మన కళ, మీ అందరికీ తెలిసిందే. ఆ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నా. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. లేదా వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. దాంతోపాటు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. వాటి ద్వారా అయినా సరే ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వచ్చు. జై హింద్, జై భారత్.